కొని ఇక దాంట్లో మాయిశ్చర్ ఒకటి, షెడ్యూలింగ్ మాత్రం కొద్దిగా ఇది అంటే ఉన్న వాళ్ళన్నా కొంతమందికి ఏదైనా ఇప్పుడు షెడ్యూలింగ్ చేసుకొని అన్నా మనం కొంత సఫిషియెంట్ ఉంది కాబట్టి మనం కొద్దిగా ఇది ఫాలోఅప్ చేసి
అలా పెంచులాడితే మనకి చేతిలో అమ్ముదాం.
అదైతే రేటు మనకు అంటే మన దూరం ఉంటుంది, అన్నీ బాగానే ఉంటుంది.
లోడ్ దగ్గర ఇట్లా వచ్చింది.
ఇంకా అక్కడ వాళ్ళ టైం తీసుకుంటుంది.
అందరూ ఒకసారి వచ్చినప్పుడు కొంచెం టైం పడుతుంది.
కానీ పేమెంట్ అడ్జస్ట్ అయ్యే దాంట్లో పీజీ కూడా ఉండాలి కాబట్టి పీజీ లేకుండా మనకు
3 ఎకరాలు నేను పాటుపడాము.
3 ఎకరాలోడు 3 ఎకరాలోడు సంగతి వేరు. వాడు 50 గ్రాములు గుడ్డెత్తి గ్రామ
ఇక మనం కొంచెం ప్లాన్ చేసుకొని కొద్దిగా, ఎందుకంటే ప్రోగ్రెస్ లేకుండా అంటే మళ్ళీ వీళ్ళందరూ చెప్పుకొని ముందు కొన్ని మనం ప్రాసెస్ చేస్తే కొంచెం ప్రోగ్రెస్ అని వచ్చేస్తుంది కాబట్టి 4 మెట్రిక్ టన్నులు మన పరిధిలో, మన మండల పరిధిలో కొనుగోలు చేస్తాం. వాళ్ళందరికీ కూడా అమౌంట్ క్రెడిట్ అవుతుంది.
3 కల్లా కోసేది కర్రపల్లి తీసుకొని దారాలు కట్టి ఇస్తేనే పోతున్నాము, లేకపోతే పట్టలేము అనేది ఒక
అదే ఈ రైతు ఏం చేస్తాడు, మేము చేస్తాడు?
మినిమం వసతులు గన్ని బ్యాగులు కానివ్వండి, లేకపోతే హమాలీసు, లేదా అక్కడ రైతులు తెచ్చే ప్యాడీకి అంటే పర్సంటేజ్ కూడా అంటే 17% అనేది ఉంది. 17% అనేది ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన దాంట్లో కూడా మనం చేస్తూ మిగతా 18 కానివ్వండి 20 కానీ వచ్చేదానికోసం అంటే వచ్చి ఉన్న రైతులకు ఏదన్నా వాళ్ళు కొంత అంటే రెడీ చేసుకొని చేసినట్లయితే అది ఒకటి. అలా కాకుండా ఉన్నప్పుడు ఏంటంటే కొంత మిల్లర్తో మాట్లాడి కూడా మనకు రైతులు కూడా ఒకసారి చెప్పుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా ఒకసారి చూసేదానికోసం అని చెప్పేసి మరి ఈరోజు మన దువ్వూరు సొసైటీకి సంబంధించి మరి మన గ్రామస్తులు, గ్రామ రైతులు, పెద్దలందరితో కూడా మరి మాట్లాడడం జరిగింది. మనకు 2 రైస్ మిల్స్కి అనుమతి ఇచ్చారు. మరి దీంట్లో వాళ్ళకి ట్యాగాన్ కూడా చేశారు. మెయిన్గా దాంట్లో మనకు కొరిమెల దగ్గర ఉండే పీజియన్ రైస్ మిల్లు కూడా మరి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా దాదాపు 75 లక్షలకు బ్యాంక్ గ్యారంటీ కూడా వాళ్ళకు ఇవ్వటము. ఎందుకంటే మేజర్గా మన మండల పరిధిలో, సంగం మండల పరిధిలో ఉండి దువ్వూరు సొసైటీ కానివ్వండి, సంగం సొసైటీ సంబంధించి కూడా మరి రైతులకు అక్కడ ప్రాబ్లం లేకుండా వాళ్ళకు పండిన ధాన్యాన్ని చక్కగా రిస్క్ లేకుండా, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే మనకు హమాలీ ఛార్జీలు కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకొని దాన్ని కూడా చెప్తున్నారు కాబట్టి, కాకపోతే మనకు అందుబాటులో ఉండే మిల్లర్స్లో మనం దూరంగా వెళ్ళి ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనకు అందుబాటులో ఉండి మనం ఒక గంట వచ్చి లేదా కొంచెం టైం తీసుకున్నా కూడా మనకు ఈజీగా శ్రమ లేకుండా అయ్యే పరిస్థితిలో మరి గౌరవ మినిస్టర్ గారు కూడా మొన్న వాళ్ళ రైస్ మిల్లర్స్తో మాట్లాడి వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది.